అత్తయ్య గారు, నా ఫోన్ ఏదండి కనబట్టలేదు?
ఆ?
ఆ!
పిల్లలకనేసి ఉద్యోగం ఎలగబెట్టేసి అన్నీ చేసేద్దట.
ఆ!
నువ్వే ఫోను ఎలా ఉద్యోగం.
అయ్యో! ఫోన్ ఇక్కడే ఉందా? అయ్యో! చూసుకోలేదు. కర్మరా బాబు, ఈవిడతో మాటలు పాడడానికి తప్పించి ఇంకేటి లేదు. అత్తగారు, కళ్ళు ఎందుకండి అలా నులుపుకుంటున్నారు?
ఆ. పొద్దున్న నుంచి నా అద్దాలు కనిపించలేదమ్మా, అందుకని ఎక్కడ పెట్టానో గుర్తు రాలేదు.
నెత్తికెక్కాయి, కళ్ళు నెత్తికెక్కాయి.
అయ్యి బాబు, అంత మాట అంటావా?
ఆ! మరి? అదే అయ్యయ్యో!
అత్తయ్యని ఎందుకు చూడలేదు?
అంత మాట మీకంటానా? రామ రామ, ఎంత మాట. అదే నెత్తి మీద ఉన్నాయి కళ్ళద్దాలని చెప్తున్నాను అత్తగారు.
అయ్యో మరిసిపోయాను. పోనీ అత్తయ్య గారు నెత్తి మీద ఉన్నాయి అద్దాలు, మరిసిపోయారు తల మీద ఉన్నాయి. వయసు అయిపోయింది కదా, దించమ్మా ఈ అద్దాలు తీసి ఇలా కళ్ళుకు తగిలించి చూసుకోండి అని అంటే పోనీ ఎప్పుడైనా నా వయసు నీకు వస్తుంది, నీ వయసు నాకు రాదు కదమ్మా.
అవును అత్తయ్య గారు.
ఉమ్.
ఏం చెప్పాను మీకేమన్నా ఎప్పుడైనా ఒక మాట అన్నానా?
ఇప్పుడు కుర్ర వయసే.
అయ్యో! ఎంత మాట మీరు అలా తా
అయ్యయ్యో రామరామ రామరామ అనడం తెలుసు కానీ ఇలా మాటలు మాట చెప్తా కానీ కొంచెం కూడా మంచి మర్యాద లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నీకు వయసు వచ్చిందనేసి నువ్వు అలాగ ఆడపోకు.
ఆ! హ్మ్. లేదత్తగారు.
ఎన్నాళ్ళ ఏటి గోదావరి తిరిగి వచ్చింది, ఇప్పుడు గోలు తిరిగి వస్తుందిరా చాలు.